అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశక్తివంతమైన శివరాత్రి పండుగ వచ్చింది. శివరాత్రి రోజున చేసే శివ పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజు ఏ సమయంలో శివుణ్ణి పూజించాలి, పూజా విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉపవాసం, జాగరణ చేయలేని వారు ఏం చేయాలి, నారికేల దీపం ఎలా వెలిగించాలి, శివలింగాన్ని ఎలా అభిషేకించాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు శివుని ఎప్పుడైతే పూజించవచ్చు, కానీ సాయంత్రం ఆరు గంటల నుండి మర్నాడు ఉదయం ఆరు గంటల వరకు అద్భుతమైన శుభ ముహూర్తం ఏర్పడింది. కాబట్టి ఈ సమయంలో చేసే పూజ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున చాలామంది రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. అయితే రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో, అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉండి శివానుగ్రహం తప్పక లభిస్తుంది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాలు సమయాన్ని లింగోద్భవ కాలమని అంటారు. ఈ యాభై నిమిషాల సమయాన్ని అత్యంత దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ సమయంలో చేసే పూజలకు, అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఆడ ఆదివారం వచ్చింది కదా అని ఆలస్యంగా నిద్ర లేవకండి. అయితే శివరాత్రి పర్వదినాన నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో బిల్వ ఆకులు వేసుకొని స్నానం చేస్తే మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. నీటిలో పచ్చకర్పూరం కలిపి స్నానం చేస్తే మీ ఇంటికి ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే నీటిలో కొన్ని ఆవు పాలు కలిపి చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి దీర్ఘాయుషు లభిస్తుంది. ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ తెలుపు వస్త్రాలు ధరించండి. అలాగే ఈరోజు తప్పనిసరిగా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ శివరాత్రి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలు వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా దీపం వెలిగించండి. శివాలయంలో కానీ పూజ గదిలో కానీ ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా కొబ్బరికాయను తీసుకొని శివుణ్ణి నమస్కారం చేసి కొబ్బరికాయను పగలగొట్టండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివుని నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపారాధన చేయండి. అయితే ఈ నారికేళ్ళ దీపాన్ని నేలపైన పెట్టి వెలిగించకూడదు. కాబట్టి ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి దీపం వెలిగించండి. శివరాత్రి రోజున ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈరోజు తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేయాలి. మన చేతుల మీదుగా శివునికి అభిషేకం చేస్తేనే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శివాలయంలో అభిషేకం చేయలేని వారు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఆ మట్టి శివలింగానికి అభిషేకించి సరే శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ శివలింగం పైన ఒక చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలన్నీ అనుగ్రహిస్తాడు. అలాగే ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు, దీర్ఘాయుషు లభిస్తుంది. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకం చేయండి. అలాగే ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయండి. విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు కొబ్బరి నీటితో శివలింగానికి అభిషేకిస్తే వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. శివరాత్రి రోజున ఏ పూలతో శివుని పూజించాలో తెలుసుకుందాం. శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెత్త పూలు ఒకటి. ఉమ్మెత్త పూలలో శివుణ్ణి పూజిస్తే మీ కష్టాలన్నీ తక్షణమే తీరిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. మందార పూలతో శివుణ్ణి అభిషేకిస్తే మీరు ఊహించనంత ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందంట. అలాగే ఒక్క గన్నేరు పూలతో పూజిస్తే శివుని గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే వెయ్యి జిల్లేడు పూలతో శివుణ్ణి పూజించినంత ఫలితం దక్కుతుంది. అలాగే ఒక్క తామర పువ్వుతో శివుణ్ణి పూజిస్తే వెయ్యి బిల్వ దళాలతో శివుణ్ణి పూజించినంత పుణ్యం దక్కుతుంది. అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు విరజాజి పూలతో శివుణ్ణి పూజించండి. అలాగే మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కలహాలు, గొడవలు లేకుండా ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఇంకా గులాబీ పూలతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే సన్నజాజులతో శివుణ్ణి పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. నందివర్ధనం పూలతో పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. అయితే శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. ఒకవేళ చేయాలనుకుంటే చండీ ప్రదక్షిణం చేయండి. ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టును పెట్టుకోవాలి. ఈ రోజున విభూది బొట్టును ధరిస్తే అష్ట ఐశ్వర్యాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పరమేశ్వరుడి వాహనం నంది. శివాలయంలో శివుని ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఈ శివరాత్రి రోజున నంది చెవిలో మీ కోరికలు చెప్తే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయంట. ఇక మీ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. అలాగే ఈ శివరాత్రి రోజున జమ్మి చెట్టును ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును ముట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. ఇంకా ఈరోజు శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేయండి. మీ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి మీ ఇంటిపై శివానుగ్రహం ఉంటుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా చిన్న రుద్రాక్షను మీ బీరువాలో పెట్టుకోండి. ఇంకా ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. అలాగే శివాలయం నుండి విభూది తెచ్చుకొని ఆ విభూదిని ఒక పేపర్లో కట్టి బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు శివలింగం పైన పసుపు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇక డబ్బుకు లోటు లేకుండా త్వరగా కోటీశ్వరులు అవుతారు. శివుని కన్నీటి నుండి రుద్రాక్ష ఉద్భవించింది కాబట్టి శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షను ధరిస్తే ఆ శివయ్య ఎల్లవేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. అలాగే ఈ శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే శివాలయంలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ శివరాత్రి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే తులసి దళాలతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే శివ పూజలో కేతకి పుష్పాలు ఉపయోగించకూడదు. శివ పురాణాల ప్రకారం ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉన్నా సరే నేనేం నేనెంతో సంతోషిస్తానని స్వయంగా పరమశివుడే వివరించాడంట. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజున మూడు విధాలుగా ఉపవాసం చేయొచ్చు. ఇందులో మొదటిది నిర్జల ఉపవాసం. ఈ ఉపవాసం ఉన్నవారు రోజంతా ఆహారం, నీరు తాగకుండా కఠిక దీక్షను పాటిస్తారు. ఇక రెండోది పలహార ఉపవాసం. ఈ దీక్ష చేపట్టిన వారు పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్ తినవచ్చు. ఇక మూడోది సమాప్త ఉపవాసం. ఈ ఉపవాసం ఉన్నవారు బియ్యం, గోధుమలు, కందిపప్పు వీటిని తినకుండా ఉంటే సరిపోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులు ముక్కోటి దేవతలు కలిసి కైలాసం నుండి భూమిపైకి వస్తారంట. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితం ధన్యమైనట్లు. అలాగే ఈరోజు శివ సహస్రనామావళి జపిస్తే శివుడికి వెయ్యి సార్లు పూజించినంత ఫలితం దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.